ఆచార్య దేవోభవ. ప్రపంచంలో అత్యుత్తమ స్థానాన్ని అలంకరించిన ప్రతి ఒక్కరూ వారు జీవితము ప్రారంభములో ఏమీ లేనివారే. మరి వారంతా ఎలా ఉన్నత స్థానానికి చేరుకోగలిగారు? వారు అనుసరించిన సూత్రం మాత్రము ఒకటే. తక్షణమే చేతిలో ఉన్న దానితో వారు పని ప్రారంభించారు. మీరు అదే చేయండి. చేతిలో నిమ్మకాయను పారవేసుకొని, ఛీ వెధవ జీవితం, నాకు ఒక బత్తాయి కూడా దొరకలేదు అంటూ ప్రపంచాన్ని ద్వేషిస్తూ తన పట్ల తాను సానుభూతి చూపుకునేవారు చివరికి పిచ్చివారుగా మారిపోతారు. ప్రముఖ మనస్తత్వ శాస్త్రవేత్త అడ్లర్ తన జీవితమంతా ప్రజల మనస్తత్వాలను, వారిలో అంతర్గతంగా ఉండే శక్తులపై పరిశోధనలు సాగించాడు. ఆయన పరిశోధనల సారం ఒక్కటే. మైనస్ను ప్లస్గా మార్చటం అనేది మానవ స్వభావంలో ఉన్న ఆశ్చర్యకరమైన శక్తులలో ఒకటి. ఆనందం ఎక్కడ ఉంది? సాధించిన విజయాల్లోనే ఉంటుంది అన్నాడు ఎమర్సన్. విజయం సాధించటం అంటే మనకున్న మైనస్లను ప్లస్లుగా మార్చుకోవటమే. మనకసలు మైనసులంటూ ఎదురు కాకపోతే వాటిని ప్లస్లుగా మార్చుకునే ప్రసక్తే ఉండదు. విజయం మన చెంతకే రాదు. పరిష్కరించటానికి సమస్యలు లేని జీవితం చప్పగా ఉంటుందని పేర్కొంటున్నాడు జవహర్లాల్ నెహ్రూ. అసలు వాస్తవం మీకు తెలుసా? మనకు అన్ని సౌకర్యాలు ఉంటే మనమేం పని చేయలేం, దేన్ని సాధించలేం. మనకు లేని వాటిని సాధించటానికే మానవుడు కార్యోన్ముఖుడు కావాలి. ఓ కొండను పగలగొట్టేందుకు అన్ని పరికరాలు మీ చేతిలో ఉంటే మీరు నిశ్చింతగానే ఉంటారు. ఆ కొండను పగలగొట్టాలన్న ఆసక్తి కూడా మీలో జనించదు. మీ చేతిలో తగిన పరికరం లేక అది సమస్యగా మారినప్పుడు మీలో దాన్ని ఎలాగైనా పడగొట్టాలి, పగలగొట్టాలి అనే ఆసక్తి జన్మిస్తుంది. ఎలాగైనా పగలగొట్టడం అనే పట్టుదల రగులుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.